నమస్తే, బాగున్నారా? మీ పేరేంటమ్మా?
రావడి సత్తం.
రావాడ సత్తమ్మ. ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఒక్కదాన్ని.
ఒక్కరే ఉంటారా? మీ ఆయనమ్మ చనిపోయారా?
చనిపోండు.
అయ్యో, ఎలా
యాక్సిడెంట్.
ఎలా ఏ యాక్సిడెంట్ అయింది?
అంత మామూలుగా తాగేసి రోడ్డు పైకి వెళ్తే గుద్దించి.
తనకు తానుగా చేసుకున్న పని ఇది. ఏం చేసేవారు మీ వారు?
ఏదో పార పని.
కూలి పని అది చేసుకునేవారు.
వండుకో.
ఎంత తెచ్చేవారు రోజుకి?
రోజు తెస్తే 200.
రోజుకి 200 తెచ్చేవారు. రోజంతా కష్టపడి ఇంటికి తెచ్చేవాడు.
100 తాగేసాడు, 100 ఇచ్చేసాడు. ఇంటికి
జాగ్రత్తగా 100 ఖర్చు పెట్టి 100 అయితే ఇంటికి ఇచ్చేవాడు.
ఇచ్చాడు.
పిల్లలు ఎంతమంది?
ఒక్క పాప.
ఏదమ్మా పాప మరి?
లేదు, హాస్టల్ చదువు.
ఎంత వయసు?
18.
ఏం చదువుతుంది?
డిగ్రీ.
డిగ్రీ చదువుతుందా? మీ ఆయన బాగుండేటప్పుడు మిమ్మల్ని ప్రేమగా చూసుకున్నారా?
చూసుకుంటా.
బాగా చూసుకునేవారా?
పనులు గట్ట పంపించకుండా.
పనికి వెళ్ళేదానివి కాదు మీ ఆయన ఉండేటప్పుడు?
అమ్మాయి ఆయన ఉన్నప్పుడు వెళ్ళట్లేదు.
వెళ్ళలేదా?
పంపించుకోడు.
పంపించేవాడు కదా. ఏ వద్దులే నేనే చూసుకుంటానులే అనేవాడా?
అలాగా.
మంచోడు అయితే.
మరి మంచోడు కాబట్టి బేగ వెళ్ళిపోండు.
తాకన్నా ఉండుంటే ఇంకా మంచోడేమో.
మంచోడే. తాగిన వల్ల అలాగా. పాప చిన్నప్పుడు చనిపోండు.
అవునా? ఎంత వయసు అప్పుడు?
16 నెలలు 17 నెలలు ఆయన చనిపోండు.
పాప పుట్టి 14-15 నెలలకి చనిపోయాడా?
చనిపోండు. ఆ పాపకు అలాగ కష్టపడి ఇష్టపడి ఇంతవరకు తెచ్చినాను నేను.
మా గ్రేటేనమ్మా. నేను ఇంకేదో మొన్న మొన్న చనిపోయాడు సంవత్సరం 2 సంవత్సరాలు అనుకుంటున్నాను.
లేదమ్మా.
పాప డిగ్రీ అంటే దాదాపు ఇప్పుడు ఒక 17-18 సంవత్సరాలు ఉండుంటాయి.
అంతే.
అంటే పాపకి సంవత్సరం అయిన తర్వాత చచ్చిపోయాడు.
చచ్చిపోండు. సంవత్సరము.
ఇంక అప్పటి నుంచి పాపను నువ్వు కాపాడుకుంటూ.
అలా కాపాడుకొని అలాగా ఇంతవరకు నడిపించినాను. మరి నా కష్టం వల్లే.
గ్రేట్ అమ్మా మదర్, గ్రేట్ మదర్ మీరు. సరే సత్తమ్మ, నీకు బియ్యం ఉన్నాయా?
ఎక్కడవమ్మ మరి ఎలాగొస్తాయి.
ఏమమ్మా ఎందుకు రావు? కోట బియ్యం రావు?
10 కేజీలు వస్తాయి తల్లిదండ్రులకి.
సరిపోతున్నాయా మరి నెలకి?
నెలకు చాలవమ్మ.
ఎన్ని కేజీలు కొంటావు?
మరి ఒక 10 కేజీలు కొంటే 20 కేజీలు నెలకు సరిపోతాయి.
సరిపోతాయి. రోజుకు ఒక అరకిలో చొప్పున అలా మెల్లిగా అయిపోతుంటాయి. కోట బియ్యమేనా?
కోటే మరి.
బియ్యం మీకు భూమి అది లేదా?
మాకేటి లేదమ్మా, కష్టపడి బతకాలి.
పోనీలేమ్మా, మీ అమ్మాయి మంచిగా చదువుకుంటుంది, మంచి ఉద్యోగం చేస్తుంది. మీరు నర్సింగ్ డ్రెస్లో మీ అమ్మాయిని మీరు చూస్తారు. మా కూతురు గురించి చెప్పగానే అంత ఆనందపడిపోతున్నావు. ఇంక అన్నీ తనై ఉంది కాబట్టి మీ మొహంలో ఆనందం ఉంది. తప్పకుండా మీ కూతురు నర్స్ అవుతుంది. ఏమో ఇంకా బాగా అయితే డాక్టర్ అయిపోతుందేమో, అయిపోవాలని కోరుకుందాము. సరేనా?
సరేనమ్మా, అవ్వాలని ఉంది మరి.
అవ్వాలని ఉందా? మరి చదివించే స్తోమత ఉండాలి. డాక్టర్ అంటే చాలా ఖర్చు అవుతుంది.
ఉండాలి మరి.
నర్స్ అనేది వేరు, డాక్టర్ అనేది వేరు, చాలా ఖర్చుతో కూడుకునేది. ఏమో భగవంతుడు బాగా చదివింది అనుకోండి, ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మంచిదే.
ఈరోజు ఈ రూపంలో నేను వచ్చాను. మీ అమ్మాయి బాగా ర్యాంక్ స్టూడెంటే, బాగా చదువుకుంది అనుకోండి, నాలాగే ఇంకా చాలామంది వస్తారు. మీ అమ్మాయికి చదువుతుంది, అరే ఈ పిల్లలాంటి పిల్లల్ని బాగా ప్రోత్సహించాలి, ఈ అమ్మాయి ఇంకా బాగా చదివేటట్టు చేద్దాం అనుకునే వాళ్ళు నాలాంటి వాళ్ళు రావడానికి ముందుకు ఒక అడుగు ప్రయత్నం చేస్తారు. వచ్చేది వర్షాకాలం, చిన్న గుడిసెలో ఉంటున్నాం, చలి కూడా బాగా వస్తుంది.
సరే మరి సార్.
అందుకని నీకు మంచి బెడ్షీట్. తర్వాత ఇవి బియ్యం అమ్మ, 25 కేజీల బియ్యం. ఇవన్నీ కిరాణా సామాన్లు. మరి నీకేమైనా ఖర్చులకి ఏమైనా కావాలా?
3000 పడతాయి.
రాబడి సత్తమ్మకి ఖర్చులకి ఏమైనా కావాలంటే 3000 అడిగారు ఒకసారి, నేను అంత ఇచ్చుకోలేను అన్నా.
3000 అడిగి మళ్ళీ 1500 అడిగాను.
అవును మరి ఆవిడ మీరు ఉంటారు, మీరు అడగడం బాధ్యత మీది.
అది అంతే.
అంతేనా? సరే, మీ చేతుల మీదుగా ఆవిడకి నేను 10,000 ఇస్తున్నాను. నీ కూతురికి ఏ కష్టం రాకూడదు, నీకు ఏ కష్టం రాకూడదు, మంచిగా చదువుకోవాలి మీ అమ్మాయి. ఏదైనా ఫర్దర్గా ఏ హెల్ప్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి, సరేనా? నీకు ఆరోగ్యం బాగాలేకపోతే రెస్ట్ తీసుకో. ఆ నెలకి నీకు ఏదైనా ఇబ్బంది అయితే మన సార్ ద్వారా నాకు కొంచెం కబురు చేయండి. ఆ ఒక సంవత్సరానికో నెలకో నేనైతే మీ అమ్మాయికి ఉద్యోగం వచ్చే వరకు నేను ఏదైనా కొంచెం హెల్ప్ చేస్తాను. మరీ ఓ పెద్దగా చేయలేను, కష్టాన్ని మాత్రం ఒడ్డెక్కించగలను అంతే. అమ్మా నేను వెళ్ళొస్తాను.